గోవిందపురంలో వైభవంగా పూజాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం. హాజరైన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, టిడిపి జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గోవిందపురం గ్రామ శివారులో పూజాలమ్మ తల్లి వనదేవత అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం నూతన ఆలయ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రతిష్ట మహోత్సవాన్ని అవతార్ శ్రీ వేదానంద సరస్వతి గురువు గొట్టిముక్కల సూర్యనారాయణ వర్మ చేతుల మీదుగా నిర్వహించగా ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం వారిని ఆలయ కమిటీ వారు ఘనంగా సత్కరించి వేద పండితుల ఆశీర్వాదం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ రెండు వందలు సంవత్సరాలుగా ఉన్న ఈ ఆలయం స్థానంలో నూతనంగా అమ్మవారికి ఆలయం నిర్మించడం శుభపరిణామన్నారు. అదేవిధంగా గొట్టిముక్క సూర్యనారాయణ వర్మ ఈ ఆలయ నిర్మాణం కోసం కృషి చేసి పూర్తి చేసిన ఘనత ఆయనకే చెందుతుందని రెండు ఎకరాల పొలం కూడా అమ్మవారికి అందించడం జరిగిందని ఆరోగ్యాన్ని అన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణకర్త వర్మ మాట్లాడుతూ చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరికి రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించామని అన్నారు.
ఆవాహయామి, ఆవాహన సమర్పయామి, రత్న సింహాసన సమర్పయామి, సింహాసనార్థం పుష్పాన్ని సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్నపయామి, స్నానం సమర్పయామి.
రోజు మరి రెండు వందల సంవత్సరాల పైబడి పూజాలమ్మ తల్లి చిట్టడవిని ఆశ్రయించి ఉన్నటువంటి సందర్భంలో మన వర్మ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ఒక రెండు ఎకరాలు భూమిని కూడా ఆలయానికి ఏర్పాటు చేసి మనం అందరం కూడా తల్లిని దర్శించుకుని పునీతులు కావడానికి అవకాశం కల్పించారు. మరి దీన్ని గోవిందపురం గ్రామస్తులు ఒక మంచి బాధ్యతగా తీసుకుని ఈ తల్లిని అందరూ సమిష్టిగా కలిసి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ తల్లి దగ్గరికి మనం కోరిన కోరికలు తీర్చేటటువంటి మహాతల్లి కాబట్టి అందరూ దర్శించుకోవడానికి అవకాశం కల్పించే విధంగా వర్మ గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మరి మీ గ్రామస్తులు బాధ్యత తీసుకుని ఇది చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా అవకాశం కల్పించే విధంగా నిర్వహణ చేయాల్సినటువంటి బాధ్యత గోవిందపురం గ్రామస్తుల మీద, పెద్దల మీద ఉంది అని చెప్పి మనం చేసుకుంటూ మనస్ఫూర్తిగా వర్మ గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే హిందూ మతాన్ని ఆయన వ్యాప్తి చేయడంలో భాగస్వాములు అవడమే కాకుండా మంచి వైద్యులు, మనకు ఉన్నటువంటి ఎన్నో రుగ్మతల్ని ఆయన కృషితో నేర్చుకున్నటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి ఆ ఇంటి వైద్యాన్ని ప్రధానంగా మనకి ఇచ్చి ఇవాళ మన రుగ్మతల నుంచి బయటపడేయడానికి ఆయన చేస్తున్నటువంటి సేవ ఒక రూపాయి ఆశించకుండా చేస్తున్నటువంటి సేవ కూడా ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన మరింత సేవ చేసేటటువంటి అదృష్టం ఆయనకు భగవంతుడు కలగజేయాలని ఈ పూజాలమ్మ తల్లి ఆశీర్వదించాలి మనస్ఫూర్తిగా ఆయన అని చెప్పి కోరుకుంటూ.